హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను All in one erra karam chutneyని తయారు చేసి చూపిస్తాను. ఈ రెసిపీ ఎంత సూపర్గా ఉంటుందంటే ఒక్కసారి చేశారంటే ఎప్పుడూ ఇదే చేస్తూనే ఉంటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని ఎలా చేయాలి అంటే, స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి టూ స్పూన్స్ నూనె వేసేయండి. మొదటగానే కొంచెం ఎక్కువగా నూనె వేయండి, చాలా బాగుంటుంది. చిన్న స్పూన్తో టూ స్పూన్స్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఫైవ్ టు సిక్స్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కారాన్ని బట్టి ఎక్కువ తక్కువగా వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ, ఎల్జీ ఇంగువ వేసాను. లో ఫ్లేమ్లో ఎండుమిరపకాయలు మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు మీడియం సైజ్ టమాటోలను కట్ చేసి ఇందులోకి వేయండి. మొదటగా ఉల్లిపాయలు వేసేసి కాస్త దోరగా వేయించండి. లైట్గా వేయిస్తే సరిపోతుంది. తర్వాత టమాటోలు వేసుకోవచ్చు. రెండు మూడు టమాటో ముక్కలు పడ్డాయి, ఏమీ కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ ఒకేసారి కలిపి వేస్తే ఆనియన్స్ త్వరగా వేగవు. ఈ chutney ఉంటుంది, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. మీకెవరికైనా ఇలాంటి chutney ఈ రేషియోలో మీకెవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఇలాంటి ఎర్రకారం చట్నీలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇందులో కాంబినేషన్స్గా కూడా చాలా రకాలుగా పదార్థాలు వేస్తూ ఉంటారు. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేయండి, మంచి కలర్ కూడా వస్తుంది. మరి మూత పెట్టేసి one or two minutes లో ఫ్లేమ్లో బాగా ఉడికించండి. సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేశాక ఈ రెసిపీకి తగినంత ఉప్పుని యాడ్ చేయండి. కొంతమంది ఏం చేస్తుంటారు అంటే మిక్సీకి వేశాక ఉప్పు యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే అందాజు ప్రకారంగా మొదట్లోనే యాడ్ చేస్తానండి. అలా కూడా చేయొచ్చు. బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా కొంచెం మనకు చేతికి రవరవగా ఉండేట్టుగా మిక్సీకి వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకునే ఈ chutney అన్ని విధాలుగా టేస్టీగా ఉంటుంది. chutney అయిపోయిందండి. నేను ఈ విధంగా వేశాను. మనము దోశలకి ఇడ్లీలకైతే దీంట్లోకి తిరగవాత కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ చట్నీని అన్నంలోకి తినేటప్పుడు మంచి తిరగవాత పెట్టుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కాస్త నూనెలోకి ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు వేసి పోపు పెట్టాను. చూసారు కదా. ఈ chutney మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.